మీరు దిగండి అక్క, స్టేటస్లో పెట్టుకుందరు.
ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరు మీ వ్యూవర్స్కి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీలో మేమందరం ఇక్కడ చేరడం జరిగింది. గత కొద్ది కాలంగా స్తబ్దతకున్న కారణం మూలంగా ఈ ఆవిర్భావ దినోత్సవం రోజు అందరు ముఖ్య నాయకులందరూ చేరి ముందున్న ప్రణాళిక ఏంటి అని నిర్ణయించుకోవడం జరిగింది. పూర్వవైభవం సాధించాలి అంటే ప్రతి ఒక్క నాయకుడు మేము సైతం అని చెప్పేసి కష్టపడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, ప్రజల కోసం ఏ రకమైన కష్టం వచ్చినా కూడా మనం ముందు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు వెళ్తున్నాం. నలభై మూడో ఆవిర్భావ దినోత్సవం రోజు ఈరోజు ప్రతి ఒక్కరూ మేము ముందు ముందుగానే ఆలోచించుకుంటే ప్రతి ఒక్కరు ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ విజయం అనేది చాలా చారిత్రాత్మకమని అందరు చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది కాబట్టి, రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న రీతిలో ప్రజల మన గుండెల్లో మన్నలు చేయలే మన్నలు పొందలేకపోయింది కాబట్టి, అభివృద్ధి చేయలేకపోయింది కాబట్టి, ఇది గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం అనేది ఈరోజు ఇంత ఇంత ఎత్తుకు ఎదిగింది, అభివృద్ధి చెందిందంటే ఆ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ నాయకత్వం వల్ల కాబట్టి ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వం ఇక్కడ కూడా చాలా అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా ఆయన్ని ఆయన్ని పిలుస్తూనే ఉన్నారు. మేమందరం ఆలోచిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంత అభివృద్ధి చెంది ఈరోజు రాష్ట్రానికి ఇంత ఆదాయం వస్తుందంటే ముందు చూపుతో విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆలోచన చేసి ఒక హైటెక్ సిటీ కట్టడంతో ఈరోజు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మందికి ఖచ్చితంగా ఉద్యోగాలు ఉపాధి వచ్చింది. డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ వాళ్ళ కుటుంబాలకి సపోర్ట్ కానీ ఈరోజు ఆ హైటెక్ సిటీ మూలంగా రావడంతో ఈరోజు ప్రపంచంలో ఉన్న IT companies అన్నీ ఈరోజు మాదాపూర్ అనేది, ఎందుకంటే గతంలో హైదరాబాద్ సికింద్రాబాద్ అనేది రెండు నగరాలు అంటే మూడో నగరం సృష్టికర్త ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, సైబరాబాద్ అనేది. సో హైదరాబాద్ సికింద్రాబాద్ కాకుండా సైబరాబాద్ అనే నగరం సృష్టికర్త ఆయన కాబట్టి ఈరోజు హైదరా సైబరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరూ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ లబ్ధి పొందిన వాళ్ళందరూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ గుండెల్లో స్థానం ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు మూలంగా ఇంతమంది మేము ఉన్నాం. అదేవిధంగా వాళ్ళందరూ దేశాల్లో విదేశాలలో యుఎస్లో కానీ ఇంకో రాష్ట్రంలో కానీ కులం క్లైమేట్ కండిషన్స్ ఎలా ఉన్నా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళు పోయి కష్టపడి ఈరోజు వాళ్ళ సెనేట్లోనే ఈరోజు తెలుగు వాళ్ళు ఎంతోమంది ఈరోజు ట్రంప్ గారికి సలహాలు ఇవ్వడానికి వాళ్ళ సెనేట్లో ఉండారంటే ఆ తెలుగు వాళ్ళగా ఎంత గర్వకారణమో మనం అందరం ఆలోచించాలి. అలాగే ఈరోజు తెలంగాణలో మహిళల అభివృద్ధి కానీ, ఈరోజు ఫ్లైఓవర్స్ కానీ, ఈరోజు ఎయిర్పోర్ట్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, జినోమ్ వ్యాలీ కానీ ఎవరు కూడా ముందు ఊహించలేదు. జినోమ్ వ్యాలీ పెట్టేటప్పుడు కోవిడ్ వస్తుందన్న ఆలోచన ఎవరికీ లేదు. అటువంటిది కోవిడ్ వచ్చినప్పుడు ఆ రోజు కోట్లున్నా కూడా కానీ ఒక ఒక ఇంజక్షన్ దొరకకుండా, ఒక ట్యాబ్లెట్ దొరకకుండా పిట్టలు రాలిపోతున్న రాలిపోతుంటే ఈరోజు ఈరోజు జినోమ్ వ్యాలీలోనే ఆ మెడిసిన్ తయారు చేసి కొన్ని లక్షల మందిని కాపాడింది. అంటే ముందు చూపుతో ఉన్నారు కాబట్టి. అలాగే కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎస్సీలు ఎస్టీలు ఎంతో ఎంతో విధంగా వాళ్ళని చిన్న చూపు చూసే విధంగా ఉంటే ఆ పరిస్థితిలో కూడా ఎస్సీలు, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలని ఈరోజు ప్రపంచంలో వాళ్ళ వైపు ఇంత ఎత్తుకు ఎదిగి ఈరోజు రాజకీయాల్లో వాళ్ళకి ఇంత శా ఇంత శాతం కల్పించి ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్ రిజర్వేషన్స్ ఇచ్చారంటే అరే చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేసింది ఎన్టీ రామారావు గారు అయితే ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరన్నా కూడా కానీ రాజకీయ అరంగేట్రం చేసింది చంద్రబాబు నాయుడు గారి హయాం మూలంగానే. సో ఈరోజు ఏ రకమైన కూడా కానీ నేను మొన్న ఎవరికో చెప్తున్నాను, ఆ రోజుల్లో ఎవరన్నా కానీ రెయిన్ హార్వెస్ట్ పిట్, నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను, thirty years back rain harvest pit అంటే అందరూ చూసి నవ్వేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అప్రేడాలో ఉన్న నార్ని రంగారావు గారికి ఒక సలహా ఇచ్చారు, ఎవడైనా కూడా కానీ లేఅవుట్ వేస్తే వాళ్ళు మాత్రం రెయిన్ హార్వెస్టింగ్ పిట్ ఉండాలి అని. ఈరోజు నీళ్ల కొరత చూస్తున్నారు కాబట్టి ఆ రోజుల్లోనే ఆయన ఇరవై ఐదేళ్ళు మూడు ముప్పై ఏళ్ల ముందు చూపుతో రెయిన్ హార్వెస్టింగ్ పిట్స్ పెట్టారు. అలాగే ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ మహిళల కోసం కూడా కష్టపడుతూ మహిళలకు ఉద్యోగాలు, ఉపాధిలో కానీ వాళ్ళకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ కానీ వాళ్ళకి మగవాళ్ళతో ధీటుగా ఈరోజు వాళ్ళని చదువులో కానీ ప్రోత్సహించింది అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు. ఈరోజు మహిళలు ముందుంటే ఆ ఆ ఇల్లు సుఖంగా ఉంటుంది, ఆ మహిళ చదువుకుంటే ఆ ఇల్లు బాగుంటుందని, ఆ ఇల్లు బాగుంటే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రాంతం బాగుంటే ఆ రాష్ట్రం బాగుంటుందని చిన్న మెర్క్యూరీ లాంటి ఆలోచనలతో ఆయన ఇంత ముందు మహిళలందరినీ ఈరోజు ప్రోత్సహించి పైకి తీసుకొచ్చారు. కాబట్టి ఇటువంటి ఎన్నో ఉంది, ఎన్నో చేయాలని ఉన్నారు. ఈరోజు ఎవరైనా కూడా కానీ మహిళల్ని ఈరోజు ఈరోజు అసెంబ్లీలో స్పీకర్గా పెట్టింది చ చంద్రబాబు నాయుడు గారు, మహిళలను ఇంతమంది మినిస్టర్లు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా మహిళలను ముందు తీసుకొచ్చారు. కాబట్టి అదే కోవలో ఈరోజు తెలంగాణ కూడా అభివృద్ధి జరిగింది. కానీ వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ స్థానం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని పార్టీలు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తుంది కాబట్టి గత ఎలక్షన్లో మీరు గతం అవసరం లేదు, గత ఎలక్షన్స్లో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలిచే అసెంబ్లీ సెగ్మెంట్ గెలిచే పరిస్థితి వచ్చింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉందో కాబట్టి దాన్ని బట్టి మనం చూసుకోవాల్సింది ఒకటే ఉంది, తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబం చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారు కాబట్టి తెలంగాణలో ఖచ్చితంగా మా జెండా రెపరెపలాడుతుందని, మేము ఖచ్చితంగా ఈసారి మాత్రం మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పేసి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం రోజు చాలా ఆనందంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి అందరికీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
Please do subscribe to S K S Fly T V.